తోపు ఊపు చెప్పినందుకే అంతలా కొమ్ములు వచ్చేసాయా అంటూ పల్లవి ప్రశాంత్ని వేసుకున్న నాగార్జున. ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. తప్పప్పులకి సంబంధించిన మాటలన్నీ నాగార్జున వీకెండ్లో ఆడేస్తూ ఉంటారు. అలానే నాగార్జున పైలోకాన ఉన్న వారందరినీ కింద లోకానికి దింపేసే విధంగా మాట్లాడేశారు. ఏం పల్లవి ప్రశాంత్, అప్పుడే నీకు కొమ్ములు వచ్చాయా? బయట నుండి వచ్చిన వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ బయట విషయాలు లీకు విరిల్లా లీకు చేసేసారా? నీలో అంత కాన్ఫిడెన్స్ కాదు, అది ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది. సందీప్ని నామినేట్ చేసిన పాయింట్స్ తప్పు కాదు, కానీ నువ్వు నామినేట్ చేసేవే ఆ విధానం చాలా తప్పు. నీలో అంత అగ్రెసివ్ యాంగిల్ ఎందుకు వచ్చేసింది? నువ్వు అసలు అలా నామినేట్ చేయడం కరెక్ట్ అనుకుంటున్నావా? నిన్ను అలా చేస్తే నువ్వు ఒప్పుకుంటున్నావా అంటూ నాగార్జున అయితే పల్లవి ప్రశాంత్ సందీప్ని నామినేట్ చేసిన తీరుపై అయితే ఘాటుగానే స్పందించారు. అలానే ఇలా చేసినట్లు అయితే నీకే బ్యాడ్ నేమ్ అంటూ నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకుండా చూసుకుంటే ఎప్పుడులానే ఉంటే బాగుంటుంది అంటూ తన తప్పులని సరిదిద్దుతూ కనిపించేశారు. ఇలా వీకెండ్లో నాగార్జున అందరికీ తమ తప్పులని సరిదిద్దేలా అయితే అన్ని విషయాల్ని చెప్పుకుంటూ వీకెండ్ని ఎంతో సరదాగా కానిస్తూ కనిపించేశారు దసరాని.